ఓం గురుభ్యో నమః. వీడియో మొత్తం చూస్తేనే పూర్తి విషయాలు అర్థం చేసుకోగలరు. ఈ రోజు మనం సోమవారం జన్మించిన వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అమాయకంగా, సాదాసీదాగా ఉంటారు. ఉల్లాసమైన స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల వారు ప్రతి పరిస్థితికి సులభంగా అనుగుణంగా ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా, ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారని నమ్ముతారు. వీరు ఎవరితోనూ వాదించడానికి అస్సలు ఇష్టపడరు. చాలా ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. సోమవారం జన్మించిన వారు కూడా తమ కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. వారు ప్రతి రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. సమాజంలో చాలా గౌరవం పొందుతారు. సోమవారం జన్మించిన వారు ఓపెన్ మైండెడ్గా ఉంటారని, జీవితంలో ఎలాంటి పరిమితిని ఇష్టపడరని, వైవాహిక జీవితంలో నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతారు. అలాగే వారు ప్రజలతో చాలా బాగా జీవిస్తారు. వారు తమ తల్లిదండ్రులకు ప్రియమైనవారు. ఈరోజు పుట్టిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తారు. అందరినీ తమ వైపుకు తిప్పేసుకుంటారు. సోమవారం శివుడికి మాత్రమే కాదు చంద్రుడికి ఇష్టమైన రోజు. చంద్రుడు మనసు, భావోద్వేగాలను నియంత్రిస్తాడని చెబుతారు. పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ఎదుటివారిని సంతోషంగా ఉంచుతారు. ప్రశాంతంగా జీవితం గడిపేందుకు ఇష్టపడతారు. ఒక్కోసారి వీరి బలహీనమైన మనసు ఇబ్బంది పెడుతుంది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కరుణా స్వభావం ఎక్కువ. వినయపూర్వకంగా ప్రవర్తిస్తారు. తమ భావాలకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. కుటుంబానికి, స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని నచ్చకపోతే ఎంతమంది చెప్పినా కూడా చేసేందుకు ఇష్టపడరు. నమ్మిందే చేస్తారు. వాక్చాతుర్యం వారికి ఉన్న సహజ లక్షణం. డబ్బు మనుషులు అసలు కాదు. ఏదైనా పనిలో ఆర్థిక లాభం కంటే మానసిక ఆనందాన్ని ఎక్కువగా చూసుకుంటారు. సమయపాలనకు ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారంలో రాణిస్తారు. మనోభావాలు దెబ్బతింటే అసలు తట్టుకోలేరు. అబద్ధాలు అసలు సహించలేరు. కుటుంబ బంధాలకు అధిక విలువ ఇస్తారు. భాగస్వాముల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు. సోమవారం పుట్టిన వారు తమదైన స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. సోమవారం పుట్టిన వారు మిశ్రమ లక్షణాలను కలిగి ఉంటారు. సోమవారానికి అధిపతి చంద్రుడు. ఆయన ప్రభావం సోమవారం పుట్టిన వారిపై. సోమవారం చంద్రునికి చెందినది. చంద్రుడు భావోద్వేగాలను శాసిస్తాడు. చంద్రుడు బలంగా ఉన్న సమయంలో వ్యక్తులకు బలమైన మనస్సును ఇస్తాడు. కాబట్టి సోమవారం పుట్టిన వారు సవాళ్ల సమయంలో ప్రశాంతంగా ఉండగలరు. హేతుబద్ధంగా ప్రవర్తించగలరు. బలహీన చంద్రుడు బలహీనమైన మనస్సును ఇస్తాడు. సోమవారం జన్మించిన వ్యక్తులు అశాంతి మరియు మానసికంగా అస్తవ్యస్తంగా ఉండవచ్చు. వారు హేతుబద్ధంగా కాకుండా భావోద్వేగంగా ప్రవర్తిస్తారు. సోమవారం జన్మించిన వారి యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే, సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా, నమ్మకంగా ఉంటారు. సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారు ఏదైనా పరిస్థితి క్రమబద్ధమైన విశ్లేషణను ఆశ్రయించడం కంటే వారి మనసుకు నచ్చిన దారిలో వెళ్లే అవకాశం ఉంది.
ఇది పొరపాట్లకు దారితీయవచ్చు, కానీ తప్పుల నుండి నేర్చుకోవడం వారిని జ్ఞానవంతం చేస్తుంది. వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. వారు ఇతరుల కష్టాలపై సానుభూతి కలిగి ఉంటారు. స్వభావంలో కరుణను కలిగి ఉంటారు. వారు స్వాధీనపరులు. కొన్ని సందర్భాల్లో వారు అసూయకు గురి కావచ్చు. వారు బయట ఆకర్షణీయంగా కనబడటానికి ఇష్టపడతారు. సోమవారం జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలు. సోమవారం జన్మించిన వ్యక్తులు స్వభావంతో సహజంగా ఉంటారు. ఒకసారి వారు తమ మనస్సును మార్చుకున్న తర్వాత వారిని ఒప్పించడం చాలా కష్టం. వారు తమ భావాలకు అత్యంత ప్రాముఖ్యతనిస్తారు. వారు తమకు నచ్చని పనిని చేయరు. హేతుబద్ధంగా ఆలోచించడం మరియు సాక్ష్యాలను అధ్యయనం చేయడం వారి విషయాలను నిర్ణయించే మార్గం కాదు. నాయకులుగా వారు పెద్దగా విజయం సాధించలేరు. వారు పురుష లక్షణాల కంటే స్త్రీ లక్షణాలచే ఎక్కువగా ప్రభావితమవుతారు. వారు కుటుంబ బంధాలు మరియు స్నేహాలకు అధిక విలువను ఇస్తారు. వారు మాట్లాడేవారు, సులభంగా నవ్వుతారు. సంభాషణ కళ వారికి సహజంగా వస్తుంది. కాబట్టి వారి వినే సామర్థ్యం కూడా ఉంటుంది. వారి నిగ్రహం కొన్ని సమయాల్లో ఉత్తమంగా ఉండవచ్చు. సోమవారం జన్మించిన వ్యక్తుల కెరీర్. సోమవారంలో జన్మించిన వ్యక్తులు స్వభావరీత్యా కళాత్మకంగా ఉంటారు. పని చేయడానికి వారి విధానం మనస్సుపై ఆధారపడి ఉంటుంది. వారు పని వల్ల వచ్చే ఆర్థిక ప్రయోజనాల కంటే దాని నుండి పొందిన మానసిక సంతృప్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వారు వ్యాపారంలో కూడా రాణించగలరు. సోమవారాల్లో పుట్టిన వారికి అంకితభావం, కృషి, సమయపాలన సహజంగానే ఉంటాయి. సంపద సృష్టి సోమవారం జన్మించిన వ్యక్తులలో కనిపిస్తుంది. వారి సహోద్యోగులతో కలిసి ఉండగల సామర్థ్యంతో వారు కార్యాలయ రాజకీయాలను నిర్వహించడం చేస్తారు. వారి ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో క్లయింట్లను గెలుచుకోవడం మరియు మంచి వ్యాపార అవకాశాలను సులభంగా సృష్టించుకుంటారు. వారు ఆవిష్కరణ సామర్థ్యంతో మంచి ప్లానర్లుగా కూడా ఉంటారు. సోమవారం జన్మించిన ప్రజలు జీవితాన్ని ప్రేమిస్తారు. సోమవారం జన్మించిన వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉన్నందున వారి భావోద్వేగాలను వ్యక్తీకరించడం సౌకర్యంగా ఉంటుంది. వారు వారి భావోద్వేగాలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడవచ్చు. వారి భావాలను గౌరవించినంత కాలం వారు నమ్మకంగా ఉంటారు. వారి మనోభావాలు దెబ్బతింటుంటే మాత్రం ఊరుకోరు. అబద్ధాలు మరియు మోసంతో బాధపడితే వారు ప్రతీకారం తీర్చుకోవచ్చు. ఒక వ్యక్తి పట్ల వారి ఇష్టం లేదా అయిష్టత అనేది పూర్తిగా వారికి బయట కనిపించే దానిపైన మాత్రమే ఆధారపడి ఉండవచ్చు. వారు వ్యూహాత్మకం కంటే ఎక్కువ భావోద్వేగంతో ఉండటం వలన వారు ఎల్లప్పుడూ వారికి ఉత్తమమైనది చేయలేరు. బదులుగా వారు ఇతరుల కోసం త్యాగాలు చేయవచ్చు. ఇది వారికి ఇబ్బంది కలిగించవచ్చు. సోమవారం జన్మించిన వ్యక్తుల కుటుంబ జీవితం. వారు తమ కుటుంబానికి మతపరమైన అనుబంధాన్ని కలిగి ఉండవచ్చు. కుటుంబ బంధాలకు అపారమైన విలువను కలిగి ఉంటారు. భార్యాభర్తలైనా తమ భాగస్వామి ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తారు. వారు తమ భాగస్వాముల అవసరాలకు శ్రద్ధ వహిస్తారు. వారు సంబంధంలో నిజాయితీగా మరియు విశ్వసనీయంగా ఉండవచ్చు.
వారి స్వాధీన స్వభావం చిన్నపిల్లల మాదిరిగా డిమాండ్లు మరియు పట్టుదలకు దారితీయవచ్చు. వారు అకారణంగా పనికిమాలిన విషయాలతో కలవరపడతారు. వారి మానసిక కల్లోలం మరింత స్పష్టంగా ఉండవచ్చు. చిన్న చిన్న విషయాలకే వాదించుకోవచ్చు, గొడవ పడవచ్చు. వారు తమ సొంతమని భావించే వ్యక్తుల జీవితంలోకి మరొకరు ప్రవేశించినప్పుడు వారు ఎంతటి నిర్ణయానికైనా తెగించే అవకాశం ఉంటుంది. ఎంత అసంబద్ధంగా అనిపించినా వారి భావాలను గౌరవించడం ముఖ్యం అన్నట్టు ఉంటారు. వారిని రెచ్చగొట్టడం చాలా సులభం. కుటుంబంలో వారు అధిక స్వరంతో మాట్లాడతారు. అంతేకాదు వారు సాధారణంగా యజమానిగా ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు ఇతర లక్షణాలు. సోమవారం జన్మించిన వ్యక్తులు మూడ్ స్వింగ్లకు గురవుతారు. మీ మనస్సు మరియు భావోద్వేగాలను కేంద్రీకరించడంలో మీకు సహాయపడే యోగా మరియు ఇతర కార్యకలాపాలను చేపట్టాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచించారు. తలనొప్పి, జలుబు మరియు డీహైడ్రేషన్ వంటి శారీరక అసౌకర్యాలు వారిని కలవరపరుస్తాయి. వారు పుష్కలంగా నీరు త్రాగటం మరియు స్థిరమైన మరియు సమతుల్య శరీర ద్రవాలను నిర్వహించడం ముఖ్యం. తెలుపు రంగు మీకు అదృష్టాన్ని తెస్తుంది. అలాగే వారంలో రెండవ రోజు కావడంతో రెండో సంఖ్య మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. టైం టేబుల్ని తయారు చేసి దానికి కట్టుబడి పనిచేయడం అలవాటు చేసుకోవాలి. శివుడు మరియు గణపతి విగ్రహానికి పాలాభిషేకం చేయడం వారికి లబ్ధి చేకూరుస్తుంది.